రంగస్థలం వంటి బ్లాక్ బస్టర్ తర్వాత mega power star Ram Charan, star director Sukumar మరోసారి చేతులు కలబోతున్నట్లు ఇటీవల వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. ఆ వార్తలను నిజం చేస్తూ తాజాగా అధికారిక ప్రకటన వచ్చింది. ప్రస్తుతం తన పదిహేనవ సినిమా గేమ్ చేంజర్ ను శంకర్ డైరెక్షన్ లో చేస్తున్న Ram Charan పదహారు సినిమాని బుచ్చిబాబు దర్శకత్వంలో చేయనున్నాడు. ఇక పదిహేడో సినిమా కోసం Sukumar తో రెండోసారి చేతులు కలుపుతున్నాడు. ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్, Sukumar రైటింగ్స్ నిర్మించనున్నాయి. రంగస్థలం సినిమాని కూడా మైత్రి మూవీ మేకర్సే నిర్మించడం విశేషం. ఈ క్రేజీ ప్రాజెక్ట్ ని హోలీ పండగ సందర్భంగా ఈ రోజు అనౌన్స్ చేశారు. ఇండియన్ సినిమాకి కొత్త రంగులు అద్దడానికి R C seventeen సిద్ధమవుతుంది అంటూ ప్రకటనలో మేకర్స్ పేర్కొన్నారు. ప్రస్తుతం అల్లు అర్జున్ తో పుష్ప టూని రూపొందించే పనిలో ఉన్న Sukumar దాని తర్వాత Ram Charan ప్రాజెక్ట్ పై ఫోకస్ పెట్టనున్నాడు. ఈ సినిమా షూటింగ్ ఈ ఏడాదిలోనే మొదలుపెట్టి రెండు వేల ఇరవై ఐదు చివరిలో సినిమాను విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. ఈ పాన్ ఇండియా సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించనున్నాడు.